శ్రీ హనుమాన్ కా నగర్ కాలనీ డెబ్బై ఆరవ గణతంత్ర సందర్భంగా పతాకావిష్కరణ గావించబడినది. మరియు ఈ మహా ఈ మా కాలనీ యొక్క కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి ఎవరో ఇక్కడ చెత్త పారేస్తున్నారు కాబట్టి దాని యొక్క ముఖ్య సమస్య అదే ఉంది.
హలో, వెళ్దాం వెళ్దాం అక్క. సెవెన్ ఫిఫ్టీన్ జెండా ఎగరేస్తున్నాము కాలనీలో, ఎగరేసినాక
దాని దిక్కించి ఈగలు తర్వాత దోమలు వాలుతున్నాయి కాబట్టి హెల్త్ హెల్త్ హజార్డ్స్ కోసమని మేము ఎన్నిసార్లు కూడా విన్నవించినాం మున్సిపల్ వాళ్ళకు.
మీ దగ్గరికి రావాలా?
కాబట్టి అట్లనే చెత్త వేస్తున్నారు కాబట్టి ఈరోజే మేము ఏది మన బ్యానర్ కూడా పెట్టాము. ఒకవేళ చెత్త పడేస్తానంటే వాళ్ళకు వెయ్యి రూపాయలు పెనాల్టీ వేయబడుతుందని చెప్పేసి అని మేము పెట్టాము, అక్కడ తెలియజేశాము. కాబట్టి తొందర అతి తొందరగా మున్సిపాలిటీ వాళ్ళకు కానీ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కానీ ఎన్నిసార్లు విన్నవించినా కూడా సీసీ కెమెరాలు ఇస్తామని అన్నారు, ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాబట్టి అవి తొందరగా తొందరగా ఇవ్వాల్సిందిగా మా యొక్క మనవి.
సీసీ కెమెరాలకు మీరు ఆ, ప్రభుత్వానికి
అప్లై చేసాము, అప్లై చేశాము అప్లై చేశాము
అప్లై చేసిన ఆల్రెడీ అప్లై చేసినాము. కాకపోతే ఏంటంటే ఇది వినాయక చవితి టైంలో అప్లై చేసినాం. కాకపోతే ఏం జరిగిందంటే వాళ్ళు వచ్చినారు, అన్ని చెక్ చేసుకున్నారు, ఎంక్వైరీ చేసుకున్నారు, పిఎస్ డిపార్ట్మెంట్ నుండి వచ్చినారు, దానికి సంబంధించిన అధ్యక్షులు వచ్చినారు, అందరూ వచ్చి చెక్ చేసుకున్నారు. మేము పాయింట్లు కూడా చూపించినాం కాలనీలో ఏ ఎక్కడ పెట్టాలి, కాలనీ అన్ని కార్నర్ పాయింట్లు, సెంటర్ ఆఫ్ the పాయింట్లు అన్ని చోట్ల చెప్పినాం. కానీ ఇమీడియట్లీ వన్ మంత్లో పెడతామన్నారు. కానీ ఇంతవరకు వాళ్ళు ఎలాంటి తీసుకోలేదు ఇంతవరకు.
స్ట్రీట్ లైట్లు ఒకటి కరెక్ట్ వస్తారు.
ఎన్ని పాయింట్లను మీరు
దీనివల్ల మాకు ఏం జరుగుతుందంటే సీసీ కెమెరాస్ లేనందువల్ల రాత్రి టైంలో కొంతమంది బండ్లు బయట పెట్టుకోవాలన్నా కానీ భయపడుతున్నారు. కొంతమంది దొంగలు ఎట్లున్నారంటే బండ్లు ఎత్తుకపోతున్నారు, కొంతమంది పెట్రోల్ కూడా తీస్తున్నారు క్యాటరింగ్. ఇంకోటి ఏం జరుగుతుందంటే ప్రతి వారం మా బాలయ్య సార్ చెప్పినట్టు ఇలాంటి ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి మన కాలనీలో. అయితే ఏం చేస్తున్నారంటే రాత్రి మేము ఎప్పుడు చెక్ చేస్తూనే ఉన్నాం, చుట్టుముట్టు ఉన్న వాళ్ళు చెక్ చేస్తూనే ఉన్నాం. అయినా ఏం జరుగుతుందంటే రాత్రి పన్నెండు గంటలకు రావడం, పొద్దున్న నాలుగు గంటలకు రావడం, అలాంటి సమయంలో వచ్చి మొత్తం చెత్త ఇంత ఇంత పెద్ద బ్యాగులు తీసుకొచ్చి పడేస్తున్నారు.
పెట్రోలింగ్ పెట్రోలింగ్ కూడా పెట్రోలింగ్ పోలీస్ పెట్రోలింగ్ కూడా
పెట్రోల్
వాటితో కుక్కలు ఎక్కువ
అత్యవసరం.
పెట్రోలింగ్ కూడా కొద్దిగా యాక్షన్ తీసుకోవాలని మేము మీ తరఫు నుండి కోరుతున్నాము.
వాటితో కుక్కలు ఎక్కువ అవుతున్నాయి.
కాలనీ తరఫున విజ్ఞప్తి
స్ట్రీట్ లైట్లు స్ట్రీట్ లైట్లు బంద్,
ఎందుకంటే night times very important, night times చాలా ఇంపార్టెంట్.
um.
స్ట్రీట్ లైట్లు.
కొంత మా స్ట్రీట్ లైట్స్ కూడా పనిచేస్తలేవు, కొన్ని పనిచేస్తలేవు, చెప్తున్నాం, ఫాలోఅప్ చేస్తున్నాం, చేస్తున్నారు, మళ్ళీ రెండు రోజులకే పోతున్నారు. ఆ క్వాలిటీ ఆఫ్ స్ట్రీట్ లైట్స్ కూడా ఉండటం లేదు కాలనీలో. ఇంకోటి మేము చాలా వెరీ ఇంపార్టెంట్లీ మేము అనుకునేది ఏంటంటే patrolling is very important to this colony. ఎందుకన్నా ఈ మధ్య కాలంలోనే రెండు మూడు ఇంట్లలో దొంగతనాలు కూడా జరిగినాయి కాలనీలో. సో దీనివల్ల ఇవన్నీ మీ తరఫు నుండి మేము చెప్పాలని కోరుకుంటున్నాం.
సరే, ముఖ్యంగా ఇప్పుడు కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే గారు కానీ మీ ప్రధాన సమస్యలు వివరించండి.
ప్రధాన సమస్యలు అంటే ఇవే. మేము first of all A colony వాళ్ళమైనా కానీ కోరుకునేది ఏంటంటే సంరక్షణ, లైక్ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్.
సీసీ కెమెరా
దానికోసము పోలీస్ వాళ్ళు పెట్రోలింగ్ బాగుండాలి, సీసీ కెమెరాస్ ఉండాలి. ఇంకోటి ఆరోగ్యపరంగా కూడా కాలనీ వాసులు అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఏంది, కాలనీ రోడ్స్ కానీ పరిసరాల ప్రాంతాలు కానీ అన్నీ నీట్గా ఉండాలి. దానికోసం ఏం చేయాలి, జిహెచ్ఎంసీ వాళ్ళు వారానికి రెండు వారాలకు ఒకసారి వస్తారు. వచ్చినా కానీ ఇద్దరు మనుషులు వస్తారు, కవర్ చేసినట్టు చేస్తారు, మెయిన్ రోడ్ ఊరుస్తారు, లోపల గల్లీలు ఊడవరు.
మెయిన్ మెయిన్ రోడ్ నుంచి పోతారు.
దానివల్ల కూడా దోమలు అవి ఇవి రావడము. మెయిన్లీ ఏం జరుగుతుందంటే ఓపెన్ ప్లాట్స్ ఎక్కువ ఉన్నాయి మా కాలనీ. దానివల్ల ఎవరు వస్తున్నారు, ఏం చేస్తున్నారు, కొన్ని చోట్ల రాత్రిపూట ప్లాట్లలో పోయి ఏం పిల్లలు కానీ పెద్దలు కానీ పోయి కొద్దిసేపు గ్రూప్స్ లాగా వచ్చి కూర్చోవడము, అన్నీ అవన్నీ చేయడం ఇవన్నీ జరుగుతుంది.
పద పదకొండు గంటల రాత్రికి వచ్చేసేసి వాళ్ళు బీర్ సీసా తీసుకొని తాగుతున్నారు, పోతున్నారు. పదకొండు గంటల వరకు.
కాబట్టి దీనికోసం మళ్ళీ మళ్ళీ మేము కోరుకుంటున్నది ఏంటంటే patrolling very important, roads roads very cleanness, అంత కాలనీ పరిసరాల ప్రాంతాలను మొత్తం క్లీన్గా ఉండడం చాలా చాలా అవసరం మా కాలనీ.
కాలనీలో సమస్యలు అని చెప్పారు. నేను ఇంకొక రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి మీ ద్వారా అథారిటీస్కి చెబుదామని అనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే ఈ స్ట్రీట్ లైట్లు వాళ్ళు ఇదివరకు మేము మా ఇళ్ళకి ఒక పది ఇళ్ళకి కలిపి ఒక స్విచ్ అక్కడ పెట్టేవాళ్ళు, మేమే ఆపరేట్ చేసుకునేవాళ్ళం. ఈ మధ్య ఆటోమేషన్ చేశారు. ఆ టైమర్లు అవి సరిగ్గా చేయనందువల్ల డే టైం కూడా వెలుగుతూనే ఉంటాయి, మళ్ళీ రాత్రిపూట వెలగవు. ఈ ఇట్లా సమస్య ఉంది, దీన్ని ఒకటి పరిష్కరించాలి. ఎందుకంటే ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళని పెడతారు దానికోసం చూసుకుంటానికి, వాళ్ళకి టెక్నికల్ విషయాలు తీవ్రంగా.